ఏ వ్యక్తికైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మొదటిగా గుర్తుకొచ్చేది ఆర్ఎంపీ డాక్టర్ అని ఆంధ్రప్రదేశ్ medical practitioner association founder president doctor రాజా సిద్ధార్థ అన్నారు. మంగళవారం అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా గవర్నర్పేట ఏపీ రెవెన్యూ భవన్లో ఆంధ్రప్రదేశ్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ ఉమ్మడి కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలో డాక్టర్స్ డేతో పాటు అసోసియేషన్ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ రాజా సిద్ధార్థ మాట్లాడుతూ ఏ వ్యక్తికైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మొదటిగా గుర్తుకు వచ్చేది ఆర్ఎంపీ డాక్టర్ అని గుర్తు చేశారు. అంతటి ప్రాతినిధ్యం కలిగిన వైద్య వృత్తిలో జీవనం సాగిస్తున్న మెడికల్ ప్రాక్టీషనర్స్కు తగిన గుర్తింపు లభించక వృత్తిపరమైన ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. గ్రామాల నుంచి పట్టణాల వరకు వైద్య సేవలు అందించే మెడికల్ ప్రాక్టీషనర్లకు తగు గుర్తింపునివ్వాలని ఈ సందర్భంగా కోరారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ రెండు వేల ఆరులో జీవో నెంబరు నాలుగు వందల ఇరవై తొమ్మిదితో ఆర్ఎంపీలకు తగిన గుర్తింపు, వృత్తి భద్రత కోసం చర్యలు చేపట్టిన ఆయన అకాల మరణంతో ఆ జీవో బుట్టదాఖలైన సంగతి తెలిసిందే అన్నారు. రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు జీవో నాలుగు వందల అరవై ఐదుకు తీసుకురాగా తదనంతర ప్రభుత్వం దానిని తుంగలో తొక్కిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మరోసారి చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో గత జీవోను అమలు చేయాలని ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నామన్నారు. జీవో నెంబర్ నాలుగు వందల అరవై ఐదు సాధనకు రాష్ట్రంలో మెడికల్ ప్రాక్టీషనర్లు సంఘ సంఘాలన్నీ ఒక తాటిపైకి వచ్చి రాష్ట్ర స్థాయి ఉద్యమం చేపట్టాలని పిలుపునిచ్చారు. A P medical practitioners association organising secretary doctor Shravan Kumar మాట్లాడుతూ మెడికల్ ప్రాక్టీషనర్లు దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విజయవాడ central M L A Bonda Umamaheswararao, A P revenue employees association అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు పాల్గొన్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో A P medical practitioners association president doctor V Prabhakar Rao, vice president doctor M Satyaprasad, general secretary doctor M Narayanarao, సమాచార శాఖ చైర్మన్ డాక్టర్ యుగంధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన మీడియాకు, electronic media and press media ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. I'm Raja Siddhartha, being as a founder president of FEMPA.
సో కొన్ని సంవత్సరాలుగా జగమెరిగిన బ్రాహ్మడికి జంజమేళ అన్నట్టు ఆర్ఎంపీ ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళ గుర్తింపు ఎలా అన్నట్టుగానే అన్ని ప్రభుత్వాలు ఏ ప్రభుత్వంతో ప్రయత్నం చేసి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా అరవై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో వీళ్ళకి గుర్తింపు ఇవ్వాలి, వీళ్ళ క్రమబద్ధీకరణ చేయాలి, ఒకటి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం ఏ ప్రభుత్వానికి కలవల. ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి ఫైనల్గా రెండు వేల ఆరులో the great Y S Rajasekhar Reddy, we discuss the matter with Rajasekhar Reddy so many years. After two years exercises he given a G O that is called four twenty nine G O. Four twenty nine జీవోలో thousand hours training thousand hours training program పెట్టి ఆ ట్రైనింగ్లో మన కమ్యూనిటీ పారామీటర్స్ టైటిల్ని ఇచ్చి ఓ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలి అనే దాంతో మంచి బృహత్ ప్రణాళిక జరిగింది. అక్కడితో అమ్మయ్య ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని సంతోషపడుతున్నటువంటి కమిటీ, ఆ కమిటీ కూడా నేనే అధ్యక్షుడిగా ఉండటం, కోర్ కమిటీ ఉండటం జరిగింది. ఆ తర్వాత దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం, ట్రైనింగ్ ఆగిపోవడం జరిగింది. తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా మనకి ఇవ్వలేదు. సో మనం ఎలాగా ఎలా గుర్తింపు తీసుకురావాలి, మళ్ళీ దాన్ని ఎలా పునరుద్ధరణ తరుణంలో దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బైఫర్కేట్ అయిపోయి రెండుగా మారిపోవడం జరిగింది. మనకి ఏమీ లేకుండా వచ్చినటువంటి మనం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చి ఇల్లు వాకిలు కూడా లేకుండా చెట్టు కింద ప్రభుత్వంలాగా పెట్టుకున్నప్పటికీ కూడా ఆయన చాలా గట్టి ప్రయత్నాలు చేస్తే మనం కూడా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి నాయకుల్ని సమీకరించుకుని మేము చేయడం జరిగితే ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవోని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అది కూడా దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మారడం, మారిన తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ రావడం, ఆయన అన్ని మాట ఓట్లు తీసుకునేటప్పుడు మాత్రం మడవ తిప్పను, మాట తప్పను, మన ప్రభుత్వం రానివ్వండి, వచ్చిన ఆరు నెలల లోపల మీ అందరికీ గుర్తింపిస్తా, మీరంటే అంటే ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, మీ సత్తా తెలుసు, మీ ఓటు బ్యాంకు తోటి మమ్మల్ని గెలిపించండి, డెఫినెట్గా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పి వాగ్మూలాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఒక్కసారి కూడా కనీసం అభినందిస్తామంటే కూడా అపాయింట్మెంట్ ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితి మనం ఫేస్ చేసాం. ఆ పరిచయాలు అలా ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం గుర్తింపు తీసుకురావాలంటే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం. డెఫినెట్గా మంచి ప్రాసెస్లో ఉన్నాం, పాజిటివ్లో ఉన్నాం. ఏ ఎవరైతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవోని అనౌన్స్ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ప్రభుత్వం రావడం, ఆయన మళ్ళీ ఇవ్వడానికి మన మాట ఇవ్వడం, ఇవాళ నాయకులంతా కూడా అనేక కార్యక్రమాల్లో స్పందించడం జరుగుతూ ఉంది. I'm having a very good essential విశ్వాసం నాకు ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మన గుర్తింపు ఇస్తుందని చెప్పి. అలా దానికి కావాల్సిన సరంజామా అంతా మా వాళ్ళకి నేను తెలియపరుస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సంఘాలున్నా, ఎంతమంది ముఠాలు, ఎన్ని గ్రూపులు ఉన్నప్పటికీ కూడా ఒకే బాట మీద నడుస్తారని, మీరు నడవాలని, అలాగే వాళ్ళు నెగిటివ్గా ప్రెస్లోను పేపర్లోను చూస్తున్నాం. అటువంటి పరిస్థితి రాకూడదంటే మనం న్యాయబద్ధంగా క్రమబద్ధీకరణతో క్రమశిక్షణతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నా వైద్య సోదరులందరూ కూడా పరిధికి దాటి ప్రయత్నం చేయకుండా, ప్రాక్టీస్ చేయకుండా, పేపర్కి అవకాశాన్ని ఇవ్వకుండా వీళ్ళ అవసరం ఉందనేటువంటి ఉద్యోగంతో చెప్పే విధంగా అందరూ ప్రయత్నం చేయాలని, నాయకులందరూ ఐకమత్యంగా ఉండాలని మీడియా ద్వారా నా సభ్యులందరూ కూడా నేను తెలియపరచుకుంటున్నా. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా బీసీ రాయ్ గారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ నుండి ఆ వరకు ఉన్నటువంటి ప్రతి వైద్యుడిని ఏ సిస్టమ్ అయినా కూడా అందరు వైద్యులు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వారందరికీ నేను శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, డాక్టరు వైద్యో నారాయణో హరి, డాక్టరే దేవుడు అటువంటి భావాన్ని మనందరికీ కల్పించి ఇవాళ వైద్య వ్యవస్థ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. నల్లేరు మీద బండిలాగా నడిచేటువంటి వైద్యం వాళ్ళ కత్తి మీద సాములాగా ఉంది. చేయగలమా చేయ చేయలేమా అనే దానికంటే చేయొచ్చా లేదా అనేది ఆలోచించిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ డాక్టర్ శుభ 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 రోజున మనందరూ శుభపరిణామం జరగాలని చెప్పి నేను కోరుకుంటూ మీడియాకి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మాకు ఉద్యమంలో మీ సహకారాన్ని అర్థిస్తున్నా. మీరు మాకు సహకరించడానికి కోరుతున్నాను. Thank you, thank you very much. Raja Siddhartha.
Andhra Pradesh Medical Practitioner Association general secretary. ఈ పెంపా డే వ్యవస్థాపక దినోత్సవాన్ని, డాక్టర్స్ డే దినోత్సవాన్ని ఘనంగా ఇచ్చేసుకుంటా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఒకటే, అయ్యా మీరు మా సమస్యను పరిష్కరించి ఆ ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవోని తిరిగి ప్రారంభించి తరగతులను ప్రారంభిస్తారన్నారని ఆశిస్తున్నాం. Thank you, thank you so much.
నా పేరు శ్రవణ్ కుమార్ అండి. ఆంధ్రప్రదేశ్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీని. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా అసోసియేషన్ ముఖ్య తేజ అసోసియేషన్ ముఖ్య సభ్యులతో డాక్టర్స్ డేని పురస్కరించుకొని డాక్టర్స్ డే వేడుకలు జరుపుకోవడంతో పాటు federation the experience medical federation of experience medical practitioner association స్థాపించిన రోజు కూడా ఇదే కాబట్టి ఈ రోజున ఫెడరేషన్ మరియు జిల్లా శాఖ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీడియా మిత్రులకు మరియు సంఘ సభ్యులకు, నాయకులకు, ముఖ్య అతిథులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఫెడరేషన్ యొక్క ముఖ్య నాయకులు గౌరవ గౌరవ అధ్యక్షులు డాక్టర్ రాజా సిద్ధార్థ గారు మరియు సమాచార శాఖ చైర్మన్ యుగంధర్ రెడ్డి గారు మరియు ఆంధ్రప్రదేశ్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ నుంచి డాక్టర్ ఎం నారాయణరావు గారు general secretary, doctor V Prabhakar Rao గారు president, federation vice president doctor N M Satyaprasad గారు మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎన్జిఓ నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర గారు కూడా ఈ ముఖ్య అతిథిగా అతిథిగా పాల్గొన్నారు. త్వరలో ఆ, సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమా గారు కూడా విచ్చేసి ఉన్నారు. వారి- వారికి కూడా మా ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.